వైద్యులు జనరిక్ మందులను సిఫార్సు చేయకపోవటం వల్లే ప్రజల్లో అవగాహన తక్కువగా ఉందని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. బ్రాండెడ్ ఔషధాలకు జనరిక్ ఔషధాలకు ఎలాంటి తేడా లేదని స్పష్టం చేశారు. ఏపీలో 215 జన ఔషధి కేంద్రాలు మాత్రమే ఉన్నాయని, వీటిని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని మండిపడ్డారు. జనరిక్ మందుల వాడకంపై విస్తృత అవగాహన కల్పిస్తామని అసెంబ్లీలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు.
జనరిక్ మెడిసిన్ అనేది పేదవాడికి కూడా మందులు తక్కువ ధరకు ఇప్పించాలని ప్రభుత్వ యొక్క ఉద్దేశంతో కొన్ని గైడ్ లైన్స్ మెడిసిన్ తయారు చేసే కంపెనీస్ కూడా తయారు చేసే కొంత శాతం జనరిక్ మెడిసిన్ తయారు చేయాలని చెప్పి అన్నారు అధ్యక్ష. జనరిక్ మెడిసిన్ మీద టాబ్లెట్ షీట్ మీద చూస్తే ఎక్కడో జనరిక్ అని ఉండదు అధ్యక్ష. అదేవిధంగా ఎంఆర్పి విషయంలో బ్రాండెడ్ మెడిసిన్స్కి జనరిక్ మెడిసిన్కి ప్రింటింగ్ మాత్రం సేమ్ రేట్ ఉంటుంది తప్ప రేటు ఎక్కడ వేరియేషన్ ఉండదు అక్క. అందువలన ప్రజలకు జనరిక్ మెడిసిన్ ఏది ధర విషయంలో ఏమాత్రం కన్ఫ్యూజ్ అవడం వల్ల కూడా చాలామంది జనరిక్ మెడిసిన్ వాడట్లేదు. దాన్ని ఆ టాబ్లెట్ షీట్ మీద జనరిక్ మెడిసిన్ ప్రింట్ అయ్యే విధంగా చర్య తీసుకుంటారా? ఎంఆర్పి విషయంలో కూడా జనరిక్ మెడిసిన్కి బ్రాండెడ్ మెడిసిన్కి తేడా ఉండే విధంగా చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం అధ్యక్ష.
2014 నుంచి 2019 వరకు ఈ కిడ్నీస్ సంబంధించినటువంటి సమస్య ఉద్దాన ప్రాంతంలో ఉన్నప్పుడు ఉచితంగా మందులు పంపిణీ చేసే కార్యక్రమం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరిగింది అధ్యక్ష. కాకపోతే నేను వ్యక్తిగతంగా చాలా మంది దగ్గర విన్న మాట ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మందులు పని చేయట్లేదు అని చెప్పి కొంతమంది మా దగ్గర కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి వచ్చింది అధ్యక్ష. దీని విషయంలో ప్రజలకి ఇంకా ఎక్కువగా అవగాహన కల్పించే విధంగా జనరిక్ మెడిసిన్స్ విరివిగా ప్రతి ఒక్క ఆసుపత్రిలో, ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రత్యేకంగా దొరికే విధంగా చర్యలు చేపట్టాల్సిందిగా మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటున్నాను.
ప్రజల్లో అపోహ ఉన్న మాట వాస్తవం. బ్రాండెడ్ మెడిసిన్స్కి జనరిక్ మెడిసిన్స్కి తేడా ఎక్కువ ఉందని ప్రజల్లో అపోహ ఉన్న మాట వాస్తవం అధ్యక్ష. వాస్తవానికి ఎటువంటి తేడా లేదు. బ్రాండెడ్ మెడిసిన్ ఏంటంటే ఏదైనా ఒక కంపెనీ ఇన్నోవేటర్ ప్రొడ్యూసర్ దాన్ని R&D చేసి రిపీటెడ్గా క్లినికల్ ట్రయల్స్ చేసి ఆ ఖర్చు ఎక్కువ ఉంటుంది అధ్యక్ష. ఆ పేటెంట్ అయిపోయిన తర్వాత ఎవరైనా సరే జనరిక్ మెడిసిన్ని తయారు చేసుకోవచ్చు. ఎటువంటి తేడా లేదు. ఈ విషయం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దాని గురించే ప్రత్యేకంగా ఈ గౌరవ ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రాలను ప్రారంభించారు. 13,822 ఔషధి కేంద్రాలు దేశవ్యాప్తంగా ఉన్నాయి. అయితే దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో కేవలం 215 జన ఔషధి కేంద్రాలు మాత్రమే ఉన్నాయి అధ్యక్ష. అంటే 2% కూడా జన ఔషధి కేంద్రాలను ప్రారంభించే ప్రయత్నం గత ప్రభుత్వం చేయలేదు. ఎందుకంటే పేదల పట్ల వారికి ఎటువంటి చిత్తశుద్ధి, ఆరోగ్యం పట్ల ఎటువంటి చిత్తశుద్ధి అనే విషయం మనకు అర్థమవుతుంది. ఈ జనరిక్ మెడిసిన్ ఈ మొత్తం సేల్స్ లో 7% మాత్రమే ఉండడం దౌర్భాగ్యపూర్ణం అధ్యక్ష. ఈ బ్రాండెడ్ మెడిసిన్ లో పోలిస్తే ధరలు చాలా తక్కువ ఉంటాయి అధ్యక్ష. 30% నుంచి 70% లోపలే ఉంటాయి. అది మెడిసిన్స్ కానీ లేదా గౌరవ సభ్యులు చెప్పినట్టుగా ఇంప్లాంట్స్ విషయంలో కానీ చాలా తక్కువ ఉంటుంది అధ్యక్ష. వీటి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇటీవల ఒక నిర్ణయం తీసుకున్నారు. ప్రతి మండల కేంద్రంలో కూడా ఒక జన ఔషధి కేంద్రాన్ని ప్రారంభించాలి, దాని ద్వారా నిరుద్యోగులుగా ఉంటున్న ఫార్మాసిస్టులకి ఉపాధి అవకాశాలు కల్పించాలనే ప్రయత్నం కూడా జరుగుతోంది. అదేవిధంగా ఆరోగ్య శాఖ నుంచి కూడా ఏదైతే 17 టీచింగ్ హాస్పిటల్స్ ఉన్నాయో వీటి అన్నింటిలో కూడా పెద్ద స్టోర్ల విషయం గురించి మాట్లాడారు. వీటన్నిటిలో కూడా పెద్ద జనరిక్ స్టోర్లని, జనౌషధి కేంద్రాలను ప్రారంభిస్తున్నాం. ఏదైతే జనౌషధి కేంద్రాలు కానీ ఇతర exclusive generic medicine centres ఏవైతే ఉందో వాటిలో బ్రాండెడ్ మెడిసిన్స్ అమ్మకూడదు అధ్యక్ష. అటువంటి ఏదైనా దృష్టికి వస్తే కఠినమైన చర్యలు తీసుకుంటాం. డ్రగ్ కంట్రోల్ సంస్థ ద్వారా తీసుకునే ప్రయత్నం చేస్తాం అధ్యక్ష.